సృష్టికర్త యెహోవా మా ప్రభువా, సైన్యములకు అధిపతి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. రాజులకు రా రాజువు, ప్రభువులకు ప్రభుడవు, దేవతలందరికీ దేవుడవు, నిజమైన దేవుడవు, నీకు స్తోత్రములు. ఈ సమయం వరకు నన్ను మమ్మల్ని కాపాడి సజీవులెక్కలో ఉంచావు తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ రాత్రి బైబిల్ స్టడీగా నీ సన్నిధికి వస్తున్నాం. యేసు క్రీస్తు వారి నామమున నీ ఆత్మచేత నడిపించు తండ్రి. నాయన, బైబిల్ స్టడీ అంతా మాకు దీవెనకరంగా, అయ్యా నీకు మహిమకరంగా, సాతానుకు సిగ్గుకరంగా ఉంచండి. స్తోత్రములు. పరమ తండ్రి దేవా, ప్రతి ఆటంకాలను పారద్రోలండి. ఆకాశ మండలంలో దురాత్మల సమూహం లయపరచండి తండ్రి, నీకు స్తోత్రం. నాయనా ప్రభా, ఈ రాత్రి ఈ సమయంలో ప్రభా పాటల ద్వారా మీరు మహింపరచబడండి. లేఖనములో నుంచి నాయనా నీ వాక్యపు వెలుగును మాకు ప్రసాదించి దీవించండి. చేసే ప్రతి ప్రార్థనయు విజ్ఞాపనయు సఫలపరచుమని, నైనా ప్రతి గలిబిలి ఆటంకంపు చేసే దురాత్మ లయపరచుమని, ముందున్న సమయం అంతా నీకు అప్పగిస్తుండగా మీరే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు తెచ్చుకోమని మా ప్రభువు రక్షకుడైన యేసునామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. పాటలు పాడుతూ ప్రభు యొక్క నామాన్ని మనము మహింపరచుకుందాము. దేవుడు ఆరాధనకు యోగ్యుడై ఉన్నాడు, స్తుతులకు పాత్రుడై ఉన్నాడు, మనం చెల్లించే స్తోత్రాలకు అర్హుడై ఉన్నాడు. మనం ఆరాధిస్తున్న దేవుడు నమ్మదగిన వాడై ఉన్నాడు. కాబట్టి నమ్మదగినటువంటి ఆ ప్రభువును మనము సేవిస్తూ ఉంటుండగా, ఘనపరుస్తూ ఉంటుండగా ఆయన తన కార్యములు మన పట్ల జరిగిస్తాడు. ప్రభువును స్తుతించి ప్రార్థించి మహింపరుచుకుంటూ ముందు కొనసాగుదాం. తండ్రి దేవా ఆరాధించేదం యేసయ్యా, నిన్నే ఘనపరచేదం. తండ్రి దేవా ఆరాధించేదం యేసయ్యా, నిన్నే ఘనపరచేదం. పరిశుద్ధ ఆత్మ ప్రభు నిన్నే ప్రేమించి కొనియాడేదం. పరిశుద్ధ ఆత్మ ప్రభు నిన్నే ప్రేమించి కొనియాడేదం. ఆరాధించేదం ఘనపరచేదం, నిన్నే ప్రేమించి కొనియాడేదం. ఆరాధించేదం ఘనపరచేదం, నిన్నే ప్రేమించి కొనియాడేదం. తండ్రి దేవా ఆరాధించేదం యేసయ్యా నిన్నే ఘనపరచేదం. తండ్రి దేవా ఆరాధించేదం యేసయ్యా నిన్నే ఘనపరచేదం. పరిశుద్ధ ఆత్మ ప్రభు నిన్నే ప్రేమించి కొనియాడేదం. పరిశుద్ధ ఆత్మ ప్రభు నిన్నే ప్రేమించి కొనియాడేదం. పుత్రునిగా ఎన్నుకొంటివి, మరు జన్మను సగితివి. పుత్రునిగా ఎన్నుకొంటివి, మరు జన్మను సాగితివి. రారాజులం మేమేగా, రారాజులం మేమేగా, యాజకులము మేమేగా, యాజకులము మేమేగా. ఆరాధించేదం ఘనపరచేదం నిన్నే ప్రేమించి కొనియాడేదం. ఆరాధించేదం ఘనపరచేదం నిన్నే ప్రేమించి కొనియాడేదం. సకల సృష్టికర్తవు సర్వశక్తి మంతుడవు, సకల సృష్టికర్తవు సర్వశక్తి మంతుడవు, మహిమకు పాత్రుడా ఆరని ప్రకాశమా, మహిమకు పాత్రుడా ఆరని ప్రకాశమా. ఆరాధించేదం ఘనపరచేదం నిన్నే ప్రేమించి కొనియాడేదం. ఆరాధించేదం ఘనపరచేదం నిన్నే ప్రేమించి కొనియాడేదం. పరిశుద్ధ పరిశుద్ధుడా పరలోక రాజుండా, పరిశుద్ధ పరిశుద్ధుడా పరలోక రాజుండా, నిరతము ఉండువాడా పునరుత్థానుండా, నిరతము ఉండువాడా పునరుత్థానుండా.
ఆరాధించేదం, ఘనపరచేదం, నిన్నే ప్రేమించి కొనియాడేదం. ఆరాధించేదం, ఘనపరచేదం, నిన్నే ప్రేమించి కొనియాడేదం. తండ్రి దేవా ఆరాధించేదం, యేసయ్యా నిన్నే ఘనపరచేదం. తండ్రి దేవా ఆరాధించేదం, యేసయ్యా నిన్నే ఘనపరచేదం. పరిశుద్ధ ఆత్మ ప్రభు నిన్నే ప్రేమించి కొనియాడేదం. పరిశుద్ధ ఆత్మ ప్రభు నిన్నే ప్రేమించి కొనియాడేదం. నిన్నే ప్రేమించి కొనియాడేదం. ఆరాధించేదం, ఘనపరచేదం, నిన్నే ప్రేమించి కొనియాడేదం. ఆరాధించేదం, ఘనపరచేదం, నిన్నే ప్రేమించి కొనియాడేదం. నిన్నే ప్రేమించి కొనియాడేదం, నిన్నే ప్రేమించి కొనియాడేదం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.